ఈ నెల 26 నుంచి ప్రారంభం కానున్న పారిస్ ఒలింపిక్స్ లో భారత్ నుంచి 117 మంది అథ్లెట్లు వివిధ క్రీడాంశాల్లో పాల్గొంటున్నారు. పతకాల సాధనలో గతంలో ఎన్నడూ లేని విధంగా భారత్ అదరగొడుతుందని అభిమానులు ఆశాభావంతో ఉన్నారు. ఈసారి 10 వరకు పతకాలు వచ్చే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. 2020 టోక్యో ఒలింపిక్స్ లో భారత్ 7 పతకాలు నెగ్గగా విశ్వ క్రీడల్లో అదే మనకు అత్యుత్తమ ప్రదర్శనగా ఉంది. ఆ రికార్డును పారిస్లో భారత్ బద్దలు కొడుతుందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
విశ్వ క్రీడల్లో పోటీ వేరే స్థాయిలో ఉంటుంది. ఎంత గొప్ప అథ్లెట్లైనా పోడియం ఎక్కకుండానే వెనుతిరిగిన సందర్భాలు కోకొల్లలు. అథ్లెటిక్స్ లాంటి ఈవెంట్లలో 4 ఏళ్ల శ్రమ కొన్ని సెకండ్లలో ఆవిరవుతాయి. అలాంటి ఒలింపిక్స్ లో ఈసారి భారత్ నుంచి 117 మంది ప్లేయర్స్ తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. జావెలిన్ త్రో, బ్యాడ్మింటన్, షూటింగ్ తదితర క్రీడల్లో మనకు పతకాలు పక్కా అన్న అంచనాలున్నాయి. 2020 టోక్యో ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా పసిడి గెలిచి సంచలనం సృష్టించాడు. ట్రాక్ అండ్ ఫీల్డ్ లో పతకం గెలిచిన తొలి ఇండియన్ గా గెలిచిన నీరజ్ వరల్డ్ ఛాంపియన్షిప్, ఆసియా క్రీడలు, కామన్వెల్త్ లో అదరగొట్టాడు. అందుకే చోప్రాకు ఈసారి కూడా పతకం ఖాయమన్న అంచనాలున్నాయి. ఇక పోటీలో ఉన్న కిషోర్ జెనా టాప్ 3లో నిలవగల సమర్థుడే. బ్యాడ్మింటన్ సింగిల్స్ లో అవకాశాలు ఎక్కువ లేకున్నా డబుల్స్ లో సాత్విక్ చిరాగ్ జంటపై కొండంత అంచనాలున్నాయి. గత కొన్నేళ్లుగా ఈ జోడీ భీకర ఫామ్ లో ఉంది. ప్రస్తుత టాప్ 10 జంటలపై సాత్విక్ ద్వయం ఎన్నో విజయాలు అందుకుంది. ఇప్పటికే ఒలింపిక్స్ లో 2 పతకాలు సాధించిన పివి సింధును తక్కువ అంచనా వేయలేం. హాకీలోనూ మెడల్ రావడానికి 60% పైగా అవకాశం ఉంది. టోక్యోలో కాంస్యం గెలిచి 44 ఏళ్ల నిరీక్షణకు తెరదించిన పురుషుల హాకీ జట్టు ఈసారి పతకం లక్షించింది. ఫామ్లో ఉన్న ఈ జట్టు పెనాల్టీ కార్నర్లను సద్వినియోగం చేసుకుని ఒత్తిడికి చిత్తవ్వకుండా ఉంటే హాకీ క్రీడాకారులను ఈసారి కూడా పోడియంపై చూడొచ్చు. గత కొన్ని ఒలింపిక్స్ నుంచి షూటింగ్కు ఎన్నో ఆశలతో వెళ్లడం, తడబడి నిరాశపరచడం జరుగుతోంది. ఈసారి 21 మందితో కూడిన పెద్ద జట్టే ప్యారిస్లో ఉంది. ఒక్కొక్కరి ట్రాక్ రికార్డు మామూలుగా లేదు. కొన్నేళ్లుగా ప్రపంచ కప్ టోర్నీలో పతకాల పంట పండిస్తోన్న మను బాకర్ పై భారీ అంచనాలున్నాయి. ఆమె 10, 25 మీటర్ల పిస్టల్ విభాగాల్లో పతకానికి గురిపెట్టింది. హైదరాబాదీ సంచలనం ఇషా సింగ్ కూడా 25 మీటర్ల పిస్టల్లో పతకం తేగలదు. రిథమ్ సాంగ్వాన్, ఐశ్వరి ప్రతాప్ తోమర్, సరబ్జోత్ సింగ్లు పోడియంపై నిలవాలని తహతహలాడుతున్నారు. ఒక షూటింగ్లోనే 2 స్వర్ణాలతో సహా 5 పతకాలొస్తాయని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆర్చరీలో తెలుగు కుర్రాడు బొమ్మదేవర ధీరజ్, భజన్ కౌర్తో పాటు స్టార్ ఆర్చర్ దీపికా కుమారికి ప్యారిస్లో రాణించే సత్తా ఉంది. వెయిట్ లిఫ్టింగ్ లో టోక్యోలో రజతం గెలిచిన మణిపూరి అమ్మాయి మీరాబాయి చాను ఈసారి పతకం రంగు మార్చాలని భావిస్తోంది. అనుభవం, నైపుణ్యం లెక్కలోకి తీసుకుంటే రెజ్లింగ్ లో వినేష్ కు పతకం పక్కా. Boxing, table tennis, golf, tennis లోనూ పతకాలొచ్చే అవకాశాలను కొట్టిపారేయలేం.